హాయ్ నాన్న, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ కుమారి ఆంటీని. ఈరోజు అయితే mutton curry తోటైతే మేము ముందుకు వచ్చాను. సో చిన్న ఎవరైతే అడిగారో మీకోసం అయితే మటన్ అయితే చేస్తున్నాను. ఇది మటన్ కడిగి పెట్టుకున్న మటన్ అనమాట. కేజీ పావు మటను. అలాగే మటన్ కావాల్సిన పదార్థాలు కర్రీకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, అన్నిటికీ మించిన మసాలాలు ముందర మెయిన్ కదా, గసగసాలు కూడా వేసుకోవాలి. ధనియాలు, లవంగాలు, చెక్క, వెల్లుల్లిపాయలు, యాలకులు, జీలకర్ర, కొబ్బరి, పచ్చి కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా రెండిట్లో ఏదైనా పర్వాలేదు. నేను అటు ఎండుది కాదు అటు పచ్చిది కాదనమాట. అలా జీడిపప్పు ఇవన్నీ కలిపేసి వేయించేసుకుని మిక్సీ పట్టేసుకున్నాం. అలాగే ఉప్పు, కారం, పసుపు, మసాలా. మటన్కి మసాలా చెప్పాను కదా, ఇంకొక వీడియోలో చెప్పాను కదా, మటన్ మసాలా అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్. ఎలా చేయాలో చూసేద్దామా? ఫస్ట్ అయితే పొయ్యి వెలిగించేసుకుందాం. ఇది గిన్నె బాగా వేటెక్కాలి, ఎందుకంటే ఇది మటన్ కుక్కర్లోనే వేసుకుంటే మంచిగా మెత్తగా ఉడుకుతుంది అనమాట. మటన్ అయితే కుక్కర్లోనే ఉడకాలి. గిన్నె అయితే వేడెక్కింది కదా, ఇప్పుడు ఇవన్నీ వేసేసుకుందాం ఒక్కసారి. చూసారు కదా, ఇలా అన్నీ వేయించేసుకున్నాం కదా. ఈ లోపల ఇవి చల్లారుతూ ఉంటాయి. ఈ లోపల మనం ఆయిల్ అయితే పోసేసుకుందాం. ఆయిల్ అయితే వేడెక్కింది కదా, ఇప్పుడు కొంచెం లైట్గా కస్తూరి మేతి, అలాగే కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, అలాగే కొన్ని ఉల్లిపాయలు, ఇంకొన్ని ఏమో కచ్చపిచ్చగా మిక్సీ పట్టాలన్నమాట. ఇవి కొన్ని ఏగుతూ ఉంటే ఈ లోపల ఉల్లిపాయలు అనేది మనం కచ్చపిచ్చగా కొన్ని ఉల్లిపాయలు అలా వేసుకోవాలి, కొన్ని ఉల్లిపాయలు ఏమో ఇలా కచ్చపిచ్చ పట్టుకోవాలన్నమాట. ఇవి కచ్చపిచ్చ పట్టుకుని తీసుకొస్తా. ఈ లోపల ఇది వేగుతూ ఉంటుంది. సో ఇప్పుడు మనం మసాలా అయితే ఇలా పట్టేసుకున్నాం కదా ముద్దలాగా. ఇప్పుడు ఇదే దీంట్లో ఉల్లిపాయ కచ్చపిచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. దీంట్లోని ఇది పట్టిన దాంట్లోనే ఇంకో ఆల్రెడీ పట్టేసాను అనమాట. చూసారా, ఇలా కచ్చపిచ్చాగా. ఇప్పుడు ఇది కూడా వేసేద్దాం, ఇలా కచ్చపిచ్చాగా అనమాట. పసుపు వేద్దాం, తర్వాత కొంచెం ఉప్పు వేద్దాం.
కలిపేసుకుందాం ఒకసారి. ఇది ఇప్పుడు బాగా వేగనిద్దాం అనమాట. అల్లం పచ్చివాసన పోయిందాక వేగనిచ్చినాక అప్పుడు మటన్ వేసుకుందాం. అలాగే అల్లం వెల్లుల్లి వాసన వస్తుంది. అది వేగితేనే దాని వాసన అనేది బయటకు వస్తుంది అనమాట. వేగకుండా అయితే దాని వాసన రాదు, చూసుకోండి. అలాగే అడుగంటకుండా కూడా మనం చూసుకోవాలి. ఇది ఉల్లిపాయ అనేది కూడా బాగా మగ్గాలన్నమాట. తెగ ఎప్పుడు కూడా కొద్దిగా తక్కువ పెట్టుకోవాలి. దీంట్లో మీకు ఒక విషయం చెప్తాను. నన్ను అందరూ అడుగుతున్నారు కదా, ఆంటీ ఎందుకు మీరు అట్లా చిన్నపిల్లలాగా ఉంటారు, చిన్నపిల్ల మనస్తత్వం మీద ఆంటీ నాకు చాలా ఇష్టం అంటున్నారు. Thank you నాన్న అలా అన్నందుకు. ఆ చిన్నతనం ఫీలింగ్ అనేది నాకు ఇంకా పోలేదు, పిల్లలతో ఎక్కువ ఆడుకుంటాం వల్ల. ఏంటంటే మనం చేసేది ప్రతి ఒక్కటి కూడా మంచి వైపున అడుగులు వేస్తూ ఉన్నప్పుడు మనకు ప్రతి ఒక్కటి మంచి జరుగుతుంది. అది దానికి ఒక ఉదాహరణ, ఒక కథ చెప్తాను. మా నాన్నమ్మ చెప్పాను కదా. ఒక రాజుగారికి ఇద్దరు భార్యలంట. ఇద్దరు భార్యలైతే అంటే ఇద్దరు భార్యలు ఎలా, అప్ప చెల్లెళ్ళే. అయితే ఒక భార్యకి అంటే వెంట్రుక గురించి వచ్చింది ఇది మాట. అంటే నీ జుట్టు ఎక్కువ నా జుట్టు ఎక్కువ అని మేము ఫైట్ చేసుకుంటున్నప్పుడు చిన్నపిల్లప్పుడైతే ఈ కథ చెప్తుంది. వెంట్రుక ప్రతిదీ కూడా ఇదైంది అంటే జుట్టు కాలిపోయిందనమాట. నేనే మా అక్క జుట్టు కాల్చేశాను. అప్పుడైతే నేను చూసుకోలేదు, ఇదిగా ఇది చేసిన. జుట్టుకి ఎప్పుడు కూడా మనం వాల్యూ తక్కువ చేయకూడదు. జుట్టు గురించి ఒక కథ చెప్పింది. మనం చేసేది ఎప్పుడు కూడా అంటే తప్పు చేసింది నేనే, తప్పు చేసినప్పుడు తప్పు అని ఒప్పుకోవాలి కదా. అంటే నేను చూసుకోలేదు అంటే ఆటకాయతనంగా నేనైతే జుట్టు అయితే అంటించేసాను అనమాట. పాపం జుట్టు అయితే ఇట్లా ఇదైపోయింది. అందుకనేమో నా జుట్టు కూడా ఇలా కాలిపోతుంది నేను పొయ్యిల దగ్గర వంట చేసేటప్పుడు. సో అలా ఎప్పుడు చేయకూడదు. అప్పుడు మా నాన్నమ్మ నాకు ఈ కథ చెప్పింది. ఒక రాజుగారికి ఇద్దరు భార్యలంట. అయితే ఫస్ట్ భార్యకి ఒక ఎంటిక ఉందంట, కానీ చాలా మంచి ఆవిడంట. రెండో భార్యకి తనకి రెండు ఎంటుకలు ఉన్నాయంట. సో నీకు ఒక ఎంటికే కదా, తనకి రెండింటికలు ఉన్నాయి, నాకు రెండింటికలు ఉన్నాయి, నన్ను చేసుకో అని చెప్పి అడిగిందంట ఆవిడ. సరే అని చెప్పి రెండింటికలు ఉన్నాయి కదా అని చెప్పి రాజుగారు ఏం చేస్తారంట, రెండో భార్యని చేసుకున్నాడంట. రెండో భార్యని చేసుకున్నాక అప్పుడు ఈ ఫస్ట్ భార్య ఏం చేసిందంట, అయ్యేమండి మీరు అట్లా నన్ను చేయటం కరెక్ట్ కాదండి, మీకు ఇదిగా మీరు అలా చేయొద్దండి, నేనేమైపోతానండి, నాకు అన్యాయం చేయొద్దండి అని చెప్పి పాపం రాజుగారిని చాలా బ్రతిమలాడిందంట. బ్రతిమలాడినా కానీ రాజుగారు వినలేదంట. వినుకోకుండా ఆ రెండో ఎంటుకల భార్యని పెళ్లి చేసుకుని ఇంటికి తెచ్చుకుని ఈవిడ్ని బయటికి గెంటేశారంట. అంటే నాకు రెండు ఎంటుకలు ఉన్నాయి, నువ్వు ఒక ఎంటుక ఉన్నాయి నీకు, నువ్వు ఇంట్లో ఉండడానికి లేదు, నీకన్నా నేనే గొప్ప అని చెప్పి బయటికి గెంటేసిందంట. అప్పుడు ఆమె బయటికి వెళ్తూ వెళ్తూ ఉండంగా దారిలో ఫస్ట్ ఒక పువ్వుల చెట్టు వస్తుందంట. పువ్వుల చెట్టు వస్తే దానికి నీళ్లు లేక వాటర్ లేక ఎండిపోతుంటే, అమ్మ అమ్మ నాకు కొద్దిగా వాటర్ పోయివా అమ్మ అని అడుగుద్దంట. అడిగితే ఈ ఒక్కంటికి భార్య ఏం చేస్తుందంట, అయ్యో పాపం అవునా అమ్మ అని చెప్పి చెరువులో నుంచి నీళ్లు తీసుకొచ్చి నీళ్లు పోసి చక్కగా దానికి మళ్ళీ కుదురు కట్టి ఇంకా 4 రోజులు ఉండేటట్టు వాటరు చేసి మళ్ళీ ఎదరికెళ్తూ ఉంటుందంట. ఎదరికెళ్తూ ఉండంగా మళ్ళీ పాము పుట్ట వస్తుందంట. పాము పుట్ట వస్తుందంట. ఇది చెప్తూనే మళ్ళీ ఇది కూడా చూసుకోవాలి కదా మనం. ఇదైతే ఏగిపోయింది కదా ఇప్పుడు చూడండి. ఇప్పుడైతే దీంట్లోకి మనము మటన్ అయితే వేసేద్దాం. కడిగి పెట్టుకున్న మటన్ అనమాట. ఇది ఒకసారి తిప్పేసుకుందాం. ఇప్పుడైతే మటన్ వేసేస్తాం కదా, దీన్ని తిప్పుకుంటూ ఉందాం. ఇంకా వాటర్ అనేది పైకి వస్తూ ఉంటుంది అనమాట. అడుగు అంటకుండా మనం తిప్పుకుంటూ ఉంటే చాలు. ఈ లోపల ఇది వేగుతూ ఉండే లోపల నేను మీకు కథ కంటిన్యూ చేస్తా. తర్వాత ఒక పాము పుట్ట వస్తుందంట. పాము అంట బెజ్జం చిన్నగా ఉండి లోపలకు దూరలేకపోతుందంట. అప్పుడు అమ్మ అమ్మ నాకు కొంచెం నా బెజ్జం కొంచెం వెడల్పు చేయవా అని అడిగితే అప్పుడు పాముకి కూడా వెడల్పు చేసి చక్కగా వెళ్ళమ్మా అని చెప్పి పాము కూడా దారిస్తుందంట. అలాగే పాము పుట్ట వస్తుందంట. పాము పుట్ట వస్తే పాము పుట్ట కూడా ఇది చీమల పుట్ట వస్తుందంట. చీమల పుట్ట వచ్చినాక చీమలు కూడా అమ్మ అమ్మ నన్ను తొక్కకుండా వెళ్ళమ్మా, నీకు పుణ్యం ఉంటుందమ్మా అని అంటే అయ్యో తొక్కనమ్మా అని చెప్పి పక్కన నుంచి వెళ్తుందంట. తర్వాత మళ్ళీ ఆవు దూడ ఉంటారంట. అయితే తనకి గడ్డి లేదంట, వాటర్ లేవంట. అంటే అమ్మ కొంచెం నాకు ఆకలి వేస్తుంది, కొంచెం నాకు గడ్డి వేయవా అమ్మ, కొంచెం వాటర్ పెట్టవా అమ్మ అని చెప్పి అడిగితే అయ్యో పాపం అవునా అమ్మ అని చెప్పి గబగబా వాటర్ పెట్టి గడ్డేసి మళ్ళీ వాటిని చక్కగా గేదెల దగ్గర శుభ్రం చేసి వెళ్తుందంట. సో ప్రతిదీ అట్లా ఎవ్వరు అడ్డం వచ్చినా కానీ లేదు అనకుండా మంచి మనసుతో చేసి ముందుకు వెళ్ళటం వల్ల ముందుకు వెళ్తూ వెళ్తూ ఉండగా ఒక పెదరాసి పెద్దమ్మ వస్తుందంట. పెదరాసి పెద్దమ్మ వచ్చినాక చూసి ఏంటమ్మా ఏడుస్తున్నావు అని చెప్పి ఏడుస్తూ ఒక నది ఒడ్డున కూర్చుంటుందంట. నది ఒడ్డున కూర్చుంటే ఆకలి ఏడుస్తూ ఏం చేయాలి, నా జీవితం ఏంటి ఇలా అయిపోయిందని చెప్పి ఏడుస్తూ ఉంటుందంట. అంటే తక్కువ ఉన్న వాళ్ళకి జీవితం లేదా, ఎక్కువ ఉంటేనే జీవితమా, లేని వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎలా బతకాలి, దేవుడా ఇది నీకు న్యాయమేనా, నది ఒడ్డున కూర్చుని ఏడుస్తూ ఉంటదంట. అప్పుడు పెదరాసి పెద్దమ్మ వచ్చి ఏంటమ్మా ఏడుస్తున్నావు అంటే ఇది ఇది జరిగింది ఇట్లాగని చెప్పి మొత్తం వివరణ అయితే పెదరాసి పెద్దమ్మకు చెప్తుందంట. పెదరాసి పెద్దమ్మ అంటదంట, అయ్యో ఏడవకు తల్లి అని ఒక నిమ్మకాయ కోసిచ్చి 3 దిక్కుల 3 ముక్కలయ్యి ఒక ముక్క నీ దగ్గర పెట్టుకుని 3 మునకల మునుగు, ఇంకెటు చూడొద్దు అని చెప్పి చెప్తుందంట. అప్పుడు తను ఏం చేస్తుందంట, సరే అని చెప్పి అలాగే పెదరాశి పెద్దమ్మ ఎలా అయితే చెప్పిందో అలాగే చేస్తుందంట. అలాగే చేసినప్పుడు తను మునిగి లేచేటప్పటికి 3 మునకలకి అసలు ఎంత గుబురుగా జుట్టు వచ్చేస్తుందో అని అంట. ఒక ఎంట్రుకల్లా పోయి మొత్తం తలంతా జుట్టే అంట. అప్పుడు ఆనందం పెదరాశి పెద్దమ్మకి thanks చెప్పుద్దంట. సరే అని చెప్పి ఇంటికి తీసుకెళ్ళి పెదరాశి పెద్దమ్మ, అమ్మ అన్నం తింటావా అని అంటే, వద్దులే పెద్దమ్మ పర్లేదు అని చెప్పి అంటదంట. అయ్యో అదేంట్రా అన్నం తినాల్సిందని చెప్పంటే, సరే వేడన్నం తింటావా సద్దన్నం తింటావా అని అడుగుద్దంట. తను అంటదంట సద్దన్నం పెట్టమ్మా అని అంటదంట. వేడన్నం పెడుతుందంట పెదరాశి పెద్దమ్మ. సరే తిన్నాక పచ్చడేసుకుని తింటావా కూర వేసుకుని తింటావా అంటే పచ్చడి వేసుకుని తింటానంటదంట. కూర అమృతం లాంటి కూరలు వేసి పెడుతుందంట. అది అయిపోయినాక తర్వాత అమ్మ జడైనా పూల జడైనా మామూలు జడైనా అడుగుద్దంట. మామూలు జడయ్యమ్మ అంటే పువ్వుల జడేసి ఇది చేస్తుందంట. పాత చీర కట్టుకుంటావా పట్టు చీర కట్టుకుంటావా అని అడుగుద్దంట. పాత చీరే కట్టుకుంటానంటే లేదు లేదని పొట్టు చీర కడుతుందంట. అలా కట్టినాక నడిచి వెళ్తావా గుర్రపు బండి మీద వెళ్తావా అని అడుగుద్దంట. అడిగితే నేను నడిచి వెళ్తానంటదంట. గుర్రపు బండి మీద పంపిస్తుందంట. అలా పంపిస్తూ వెళ్తూ ఉండంగా సో పువ్వులకి పాపం తను సాయం చేసింది కదా, ఆ పువ్వులతోటి స్వాగతం కలుపుతాయంట పువ్వుల చెట్లు. చీమలు కూడా అసలు బ్యాండ్ మాళం చేస్తాయంట. ఇదేమో పామేమో చక్కగా డాన్స్ చేస్తుందంట. అట్లా ఆవు దూడనేమో దీవిస్తాయంట. సో ఆవు అయితే దీవిస్తుంది. దీవించినాక వెళ్తూ ఉండంగా రాజుగారు రెండింటికి భార్యతో పార్క్లో కూర్చొని చక్కగా నవ్వుకుంటూ ఉంటారంట. ఈ భార్యను ఒకింటికి భార్యను చూసేటప్పుడు ఆహా ఎంత అందము అంత జుట్ట ఇదిగా అని చెప్పి ఆయన సెకండ్ భార్యను వదిలేసేసి రెండింటికి భార్యని మళ్ళీ ఈ భార్యని చేయందుకుంటారంట. అప్పుడు ఆ భార్య ఏం చేస్తుందంట, ఏమండి ఇది కరెక్ట్ కాదండి, ఉన్నా లేకున్నా మనిషి అనేవాళ్ళు ఒకేలాగా ఉండాలని రాజుగారికి అయితే బుద్ధి చెప్తుందంట. బుద్ధి చెప్పినాక కానీ మీ పాదాల దగ్గర నా జీవితం ఎప్పటికైనా మీరు మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా మీరే నా దేవుడు అని చెప్పి ఆవిడ పిల్లలతోటి వెళ్ళిపోతుందంట. అంటే అనాథాశ్రమానికి వెళ్ళి ఆ పిల్లల యొక్క ఆలనా పాలనా చూసుకుంటూ తను కూడా చిన్న పిల్లలాగా, కానీ ఎప్పటికీ మీరే నా భర్త, మీరు తప్పితే నేను ఇంకొకళ్ళని ఇది చేయను అని చెప్పి తను పిల్లల్లో పెట్టుకుని పిల్లల దగ్గర ఉండిపోతూ తన జీవితం అలా గడుపుతూ ఉంటుంది ఎంతో హ్యాపీగా పిల్లలతో. అలాగే ఈ రెండింటికి భార్య ఏం చేసింది, సరే ఇట్లాగని చెప్పి తను కూడా ఏడుస్తూ ఉంటే తను కూడా సేమ్ టు సేమ్ పువ్వుల మొక్కలు వస్తే ఏమిటేమిటి నేను రాజుగారు భార్యని, నేను నీకు నీళ్ళు పోయాలా ఏమనుకుంటున్నావు అని చెప్పి ఉన్న చెట్టుని కూడా ఇరిపేస్తుందంట.
తర్వాత మళ్ళీ ముందుకు వెళ్తుండగా మళ్ళీ పాము పుట్ట వస్తుందంట. పాము పుట్ట వస్తే తను కూడా సేమ్ అలాగే అడిగితే, అంటే ఇది దేవుడి యొక్క లీల అన్నమాట. వెళ్తూ ఉండంగా తను ఏం చేస్తుంది, నీకు నేను రాజుగారు భార్యని, నేను నీకు పని చేయాలా అని చెప్పి తనని కాలుతో తన్నేస్తుందంట పాముని. చీమ పుట్టలు వస్తే చీమ పుట్టలనేమో తొక్కుకుంటూ వెళ్ళిపోతుందంట. తర్వాత ఆవు దూడ వస్తే కూడా ఆవు దూడని కర్రతో కొడుతుందంట. అలా కొట్టినాక మళ్ళీ నది ఒడ్డున కూర్చొని ఏడుస్తూ ఉంటదంట. పెదరాజు పెద్దమ్మ వచ్చి ఏంటమ్మా అంటే ఇది అని జరిగిన సంగతి చెప్తుందంట. తను ఏం చేస్తుందంట, నిమ్మకాయలు ఇచ్చి 3 చెక్కలు 3 వైపులా వేసి 3 మునుకలు మునుగు ఒకటి నీ దగ్గర పెట్టుకోమంటే తనేస్తుందంట. 3 మునుకలు మునుగుతేనే తనకి అంతలా వచ్చింది జుట్టు అంటే తిని చెప్తుంది కదా ఇలాగని. అలాగే తను కూడా వచ్చినాక అలా చేయకుండా నేను రాజుగారి భార్యని ఇలా చేయాలా అని చెప్పి పెదరాజు పెద్దమ్మ చెప్పిన మాట వినకుండా 3 ముక్కలు 3 వైపులా వేసి మునగమంటే 4 వైపులా వేసి మునుగుద్దంట. ఉన్న 2 జుట్లు కూడా ఊడిపోతాయంట. తర్వాత పెదరాజు పెద్దమ్మకి అన్నీ తెలుసు కదా. తర్వాత వచ్చినాక చద్దన్నం తింటావా వేడన్నం తింటావా అని అడుగుద్దంట. నేను వేడన్నం తింటాను అంటదంట. కానీ చద్దన్నం పెడుతుందంట. పచ్చడి వేసుకుని తింటావా కూర వేసుకుని తింటావా అంటే కూర వేసుకుని తింటాను అంటదంట. పచ్చడేసి పెడుతుందంట. పాత చీర కట్టుకుంటావా పట్టు చీర కట్టుకుంటావా అని అడుగుతుందంట. నేను పట్టు చీర కట్టుకుంటాను అంటదంట. కానీ పాత చీర కట్టి ఇచ్చేదంట. నడిచి వెళ్తావా గుర్రం మీద వెళ్తావా అంటే గుర్రం మీద వెళ్తాను అంటదంట. నడిచి పంపిస్తుందంట. నడిచి వస్తూ ఉంటే ఏముంది, ఆవు పొడుస్తుంది, చీమలు కుట్టేస్తాయి, పాము కాటేస్తుంది, ఈ పూల చెట్లే కట్టెలు పెట్టి కొడతాయంట. అలాగూ అంటే ఏదైనా సరే మనం చేసేది ప్రతిదీ కూడా మంచిదై ఉండాలి. ఒకళ్ళని చెరపాలని కానీ ఒకళ్ళని ఇది చేయాలని కానీ ఉండకూడదంట. కానీ తప్పు అస్సలు చేయకూడదంట. ఆ జుట్టు ఏంటంటే అంత జుట్టుకున్న పవర్ అలాంటిదంట. జుట్టు గురించి రాజుకి భార్యలే దూరం అయ్యారంట. చూసారా? అందుకనే జుట్టు గురించి అయితే ఈ కథ అయితే నాకు చెప్పింది, కాల్చడం వల్ల ఈ కథ చెప్పింది. అలాగే మనం చేసేది ఏదైనా సరే మనం మంచి చేయాలి. చిన్న పిల్లలతో ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరు అసలు. నిజంగా వాళ్ళ కల్లా కపటం తెలియని మనసు, వాళ్ళు నిజంగా వాళ్ళు ఏదన్నా వాళ్ళ మమ్మీ డాడీ కొనిస్తే ఆ సంతోషం చూసా, మా మమ్మీ ఇది కొనిచ్చింది, మా డాడీ ఇది తెచ్చారు అని చెప్పి వాళ్ళ మొక్కలను సంతోషం చూస్తే నాకు ఎంత ఆనందం వేస్తుందో. నిజంగా ప్రతి పిల్లలు దేవుడితో సమానం నాకు. అందుకే పిల్లలంటే చాలా ఇష్టం. ఎక్కువ పిల్లలతోనే నేను టైం గడుపుతాను అనమాట. సో మటన్ అనేది చూసారా ఎలా వచ్చేసిందో, వాటర్ అనేది చక్కగా ఇగో పైకి వచ్చేస్తున్నాయి. వాటర్ అనేది చూసారా, ఇలా వాటర్ అనేది మొత్తం ఇంకా ఇంకిపోవాలన్నమాట. ఇప్పుడే మనము చూసారా వాటర్ అనేది ఎలా పైకి తేలుతున్నాయి.
సో ఇప్పుడైతే మనం ఈ నూరుకున్న పేస్ట్ అయితే వేసేసుకుందాం. సో చూసారు కదా, ఆయిల్ అనేది పైకి తెలియంది కదా. ఇప్పుడు ఇది కూడా మనం ఈ మసాలా కూడా వేసుకున్నాం కూడా, కొంతసేపు వేగనిచ్చుకున్నాం కదా. ఇప్పుడు మనం కారం అనేది కూడా వేసుకుందాం. కారం అంటే కేజీకి 2 స్పూన్లు ఫుల్ అనుకోండి. ఇది కప్పు తోటి ఫుల్ వేసాను. ఇప్పుడు కలిపేసుకుందాం. కారం కూడా ముక్కకు పట్టి బాగా మంచిగా ఇది అవ్వాలి. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసాము. మసాలా దీంట్లో మసాలా అల్లం వెల్లుల్లి ఘాటు ఉంటుంది, ధనియాల ఘాటు ఉంటుంది, లవంగాలు చెక్క ఘాటు ఉంటుంది. కారం మనకి ఎంత కావాలనుకుంటే అంత. కారం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలనుకుంటే తక్కువ వేసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. ఇప్పుడైతే మనము కొంచెం ఇంకా కొద్దిగా వేగనిచ్చి వాటర్ అయితే పోసేసుకుందాం. ఇప్పుడైతే వేగింది కదా, చూడండి ఇలా వేగాలి. వాటర్ అనేది అసలు ఉండకూడదు. చూసారా, వాటర్ అనేది మనకు అస్సలు లేదు కదా. చూసారా, వాటర్ అస్సలు లేకుండా మొత్తం అంటగర పెట్టుకోవాలి. అప్పుడు అనేది మనకి నీసు వాసన రాకుండా మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు వాటర్ అయితే పోసేసుకుందాం. ముక్క మునిగేదాకా వాటర్ పోసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు వాటర్ అదంతా పోసేసుకున్నాం కదా. ఉప్పు సరిపోయిందో లేదో కూడా చూసేసుకున్నాను. దానికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకున్నాను, ఉప్పు తగినంత. ఇప్పుడైతే మనము కొద్దిగా మసాలా అయితే వేసుకుందాం లాస్ట్లో. ఎంత ఊరినే వేసాను పేరుకి అనమాట. సో ఇప్పుడు మసాలా కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర వేసేసి మూత అయితే మనం పెట్టేసుకుందాం. వాటర్ మీకు గ్రేవీ ఎంత కావాలనుకుంటే ఆ మోతాదులో మీరు అనేది వాటర్ అనేది పోసుకోవాలన్నమాట. చూసారా, నేనైతే ఇలా ముక్క మునిగే వరకు పోస్తే చాలు. చెప్పా కదా నాకు వాటర్ వాటర్ ఉండటం అంటే ఇష్టం ఉండదు, దగ్గరకు ఉండాలి కూర అనేది. చూసారా, దగ్గరకు ఉంటేనే రైస్ అనేది ఎక్కువ కలుస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకుని 4-5 విజిల్లు అయితే రానిచ్చుకుందాం.
ఇప్పుడు 4-5 విజిల్లు రానిచ్చేద్దాం. సో అయిపోయింది, బంద్ అయితే చేసేసిన. 5 విజిల్లు రానిచ్చాను. కుక్కర్ కూడా చల్లారింది. చూడండి ఎలా వచ్చిందో చూసారా? చూసింది కదా mutton curry. నా స్టైల్లో నేను mutton curry అయితే ఇలా చేస్తాను. సో మరి మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దే. మీ సపోర్ట్ ఇంకా ఇంకా నాకు కావాలి. అందరికీ thank you so much. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున. అలాగే మరొక కొత్త వీడియోతో మీరు అడిగే వంటకాలు చేసుకుంటూ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.